సగ్గుబియ్యం దోస చేయడానికి ఒక కప్పు సగ్గుబియ్యంని ప్యాన్లో ఏం వేయకుండా ఒకసారి డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా వేయించుకున్న సగ్గుబియ్యం ఒక కప్పు, అలాగే బొంబాయి రవ్వ కూడా ఒక కప్పు, ఉడికించిన రెండు బంగాళదుంపలు, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, అలాగే రుచికి సరిపడగా ఉప్పును కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లోని ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసుకుంటే కొంచెం పుల్లదనం వస్తుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకునే మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకు ఇప్పుడు దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా మిక్సీ పట్టుకునే మిశ్రమాన్ని ఇలా దోశలో వేసుకున్న తర్వాత ఇలా ఒకవైపు దోశ కాలిన తర్వాత రెండో వైపు కూడా రివర్స్ చేసుకుని కాల్చుకోవాలి. ఇలా దోశ రెండు వైపులు కాలిన తర్వాత తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సగ్గుబియ్యం దోస రెడీ.